మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ని బ్రీఫ్గా చూద్దాం.
మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్యగా ఈ నెల 13న వరల్డ్ వైడ్ గా దండెత్తబోతున్నాడు. ఒకరోజు ముందు వీరసింహారెడ్డిగా బాలయ్య సందడి చేయబోతున్నాడు. అయితే ఈ ఇద్దరు కలిసి చేసే ఓ స్పెషల్ ఇంటర్వ్యూ ఈ సండేకి ప్లాన్ చేసిందట film team. Waltair Veerayya movie US లో సందడి షురూ చేసింది. అడ్వాన్స్ బుకింగ్స్ తో జోరు పెరిగింది. అడ్వాన్స్ టికెట్స్ తో $1,00,000 అంటే 80 లక్షల రూపాయలు వచ్చేశాయి. వారం ముందే 1,00,000 అంటే విడుదల టైం దగ్గర పడేసరికి ఈజీగా $1 మిలియన్ అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో దక్కేలా ఉన్నాయి. ధనుష్ డైరెక్షన్ లో కొత్త సినిమా సెట్స్ పైకి వెళ్లబోతోంది. అయితే ఇందులో హీరోగా ఎస్జే సూర్య, విష్ణు విశాల్ నటించబోతున్నారట. ఇక ఇందులో ధనుష్ కేవలం గెస్ట్ రోల్ మాత్రమే వేస్తాడట. పూరి జగన్నాథ్తో మెగాస్టార్ సినిమా ఓకే అయింది. కథా చర్చలు ఫలించాయట. పూరి స్టోరీకి చిరు ఫిదా అవడంతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. 120 కోట్ల బడ్జెట్తో పూరి మెగా మూవీ ప్లాన్ చేస్తున్నాడు. ఇక ఈ సినిమాకు రెహమాన్ మ్యూజిక్ కంపోజ్ చేస్తాడని ప్రచారం జరుగుతోంది. సమ్మర్ నుంచి ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ జరగొచ్చట. తమిళ స్టార్ విజయ్ దళపతి మూవీలో శ్రీకాంత్ స్పెషల్ రోల్ వేశాడు. అయితే అది నెగిటివ్ రోల్ అంటూ ప్రచారం జరుగుతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడు అమీర్ ఖాన్. ప్రశాంత్ నీల్ మేకింగ్ లో తారక్ చేసే సినిమాలో అమీర్ గెస్ట్ అని గతంలోనే ప్రచారం జరిగింది. ఇది ఇప్పుడు జరిగేలా ఉంది. దసరాకు తారక్ తో ప్రశాంత్ నీల్ మూవీ లాంచ్ కాబోతోంది.